hi friends, చేపల పులుసు వండుకోవడానికి ముందుగా మనమైతే ఆనియన్స్ని తీసుకోవాలండి. ఇలా కట్ చేసిన ఆనియన్స్ని మేమైతే ఒక కప్ అయితే తీసుకున్నాము. ఇలా తీసుకుని ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలండి. కొద్దిగా సాల్ట్ అయితే వేసుకున్నాము, తొందరగా అయితే వేగుతాయి అనేసి. చూడండి, ఇలా ఫ్రై చేసుకోవాలి. కొంచెం వేగే వరకు అయితే ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. టమాటా కూడా వేసుకోవచ్చండి, కాకపోతే పులుసు కదా అని మేము వేయలేదు. చూడండి, ఆనియన్స్ అయితే వేగుతున్నాయి. ఇలా వేగుతున్న ఆనియన్స్లో పసుపు కొద్దిగా, అలాగే కారం, ఉప్పు అయితే వేసుకోవాలండి సరిపడినంత. తర్వాత ఇలా చేపలు కూడా వేసేసుకోవాలి మనం. ఇలా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి వీటిని. మనం వేసుకున్న కారం, ఉప్పు, పసుపు ఇవన్నీ చేపలకు పట్టేటట్లు బాగా కలుపుకోవాలండి. చూడండి, గరిటె పట్టి తిప్పితే అయితే చేపలు విరిగిపోతాయి అనేసి ఇలా కలిపారు. ఇలా కలుపుకున్న తర్వాత మనమైతే తగినంత వాటర్ అయితే వేసుకోవాలండి. మేమైతే కొద్దిగా చేపలు మునిగేలా వాటర్ అయితే వేసుకున్నాము. ఇలా వేసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ అయితే ఉడకనివ్వాలండి. చూడండి, ఉడుకుతుంది స్లోగా. ఇలా ఉడికిన తర్వాత టెన్ మినిట్స్ అయిన తర్వాత మనమైతే దీంట్లో చింతపండు పులుసు అయితే వేసుకోవాలండి. పులుపు ఎక్కువ తింటే కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తింటే కొద్దిగా తగ్గించి వేసుకోవాలండి. ఇలా చింతపండు పులుసు అయితే వేసేసుకున్న తర్వాత దీన్ని మళ్ళీ ఒక టెన్ మినిట్స్ అయితే ఉడకనివ్వాలండి. చూడండి ఎలా ఉడుకుతుందో. ఇలా ఉడికిన తర్వాత కొద్దిగా దగ్గరగా అయితే అయ్యింది కదండి. ఇప్పుడు మనమైతే మసాలా కోసం అయితే మా అమ్మగారు గసగసాలు, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, రెండు లవంగాలు, రెండు యాలకులు అయితే వేసుకున్నారండి. వేసుకుని వాటిని పేస్ట్లా అయితే చేశారనమాట. అలా పేస్ట్లా చేసుకున్న దాన్ని ఉడుకుతున్న కర్రీలో అయితే వేసారండి. చూడండి, పేస్ట్ని అయితే ఉడుకుతున్న కర్రీలో వేస్తారు. అలా వేసుకొని కొద్దిగా మనం అయితే తిప్పాలండి గరిటెతో. ఎక్కువగా అయితే తిప్పకూడదు, చేపలు అయితే విరిగిపోతాయి. స్లోగా అయితే మనం అలా పై పైన అలా అనేసుకుంటే అదే కలిసిపోతుందండి ఉడికినప్పుడు. ఇలా ఉడికిన తర్వాత చూడండి, దగ్గరికి అయితే అయింది కదా కొద్దిగా. ఇలా అయితే దగ్గరికి అయిన తర్వాత మనం ఆఫ్ చేసేసుకోవడమే. చూసారా గోదావరి చేపల పులుసు. దీంట్లో లాస్ట్లో అయితే కొద్దిగా కొత్తిమీర అయితే యాడ్ చేసుకుంటే స్మెల్ అయితే ఇంకా చాలా బాగుంటుందండి. నాకైతే కొత్తిమీర దొరకలేదు కాబట్టి వేయలేదు. చూసారా, వేడి వేడి చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఈసారి మీరు కూడా ట్రై చేయండి. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. Bye friends.